ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల జూన్ 11వ తేదీ బుధవారం రోజు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ నెలలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున సంపదలకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా కూడా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. విపరీతమైనటువంటి అదృష్టం కలిసొస్తుంది. పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే కుబేర యోగం కలిసొస్తుంది. పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో భోగ భాగ్యాలు కూడా కలుగుతాయి. కాబట్టి పౌర్ణమి రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న దీపమైనా వెలిగించి తులసి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టును పూజించినా సరే ఈ సంవత్సరం మొత్తం ధనయోగం కలిసి వస్తుంది. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున 2 రావి ఆకులు తీసుకుని మీ ఇంటికి తెచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం వరిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి పాదాన్ని మోపుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. లేదా 2 అరటి పండ్లు సమర్పించినా చాలు. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను కొట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలనే ఆశ కూడా ఉంటుంది. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ.
అనే మంత్రాన్ని జపిస్తే 21 సార్లు లక్ష్మీదేవి నమస్కారం చేసుకోండి. మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజలో ఉపయోగించే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున 5 తమలపాకులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కూడా అష్టనిధులతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తి గుర్తును గీస్తే మీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక పేదవాడైనా సరే ధనవంతులు అవుతారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఇలాంటి మంచి అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోవద్దు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విశేషంగా ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీమాత్రే నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ ఈ పౌర్ణమి రోజు జపించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు చెత్త చెదారం లేకుండా చక్కగా శుభ్రం చేసుకుని ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. పౌర్ణమి రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పును కట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. మీ కుటుంబానికి తప్పకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీ కుటుంబంపై దేవుని ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుణ్ణి చూస్తూ మీ మనస్సులో ఏదైనా ఒక కోరిక కోరుకోండి. కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి.
చంద్రకిరణాలు మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజు నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేయండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పౌర్ణమి రోజున పొరపాటున కూడా చద్దన్నాన్ని తినకూడదు. అలాగే మాంసాహారం, ముల్లంగి, దుంప, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఇక ఈ రోజున తప్పనిసరిగా భార్యాభర్తలిద్దరూ కూడా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ పౌర్ణమి రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం వంటివి అస్సలు చేయకూడదు. పౌర్ణమి రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించకండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.